వేదవతి ముక్కు పుడకను ధరిస్తుంది. అందంగా రెడీ అయ్యి ప్రసాదరావుతో కలిసి పల్లెటూరికి వెళ్ళటానికి అన్నపూర్ణ దేవుని పట్టుకుని ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా వస్తారు. పల్లెటూరికి వెళ్ళి ప్రసాదం తయారు చేసి ఇచ్చి వస్తాము. అప్పటి వరకు ఇంట్లో ఎవరు కూడా గొడవలు పెట్టుకోకండి, అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు అవని శ్రీకర్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆయన బయటికి వెళ్ళారు మామయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక సరే అమ్మా అయితే బయలుదేరుతాము అని ప్రసాదరావు చెప్తూ ఉంటే సరే మామయ్య అని చెప్పి అవని చెప్తుంది. ఇక వేదవతి వాళ్ళు వెళ్ళబోతూ ఉంటే అక్షయ ఎదురుగా వస్తుంది. వేదవతిని చూసి అక్షయ సంతోషంతో, నానమ్మ పల్లెటూరికి వెళ్ళి ప్రసాదం తయారు చేయబోతున్నారా, అంతా మంచి జరగాలి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అక్షయ్ వైపు కోపంగా చూస్తూ శుభమా అని ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే శనిలా ఎదురొచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని అవని ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.